Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రతి నెలలో కూడా అమలవుతూ వస్తున్నాయి. అయితే ఈ రోజు నుంచి సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకు అమలయ్యే పథకాల లిస్ట్ అయితే నేను మీకు తెలియజేస్తాను. ఏ ఏ పథకాలు అమలవుతున్నాయి, దేనికి సంబంధించి ఎవరికి ఎంత అమౌంట్ వస్తుంది, ఏ తేదీన జమ చేయబోతున్నారు, పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మొదటిగా అమలయ్యే పథకం చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలలో అయితే స్మార్ట్ ration కార్డుల పంపిణీ అయితే జరిగింది. అయితే కొన్ని ప్రాంతాలలో ఇంకా జరగలేదు. అయితే మనకు ఈ నెల పదిహేనవ తారీఖు నుంచి, అంటే సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు స్మార్ట్ ration కార్డులు అనేవి కొన్ని జిల్లాలకు పంపిణీ చేయబడుతుందని చెప్పనేసి ప్రకటించడం జరిగింది. బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం జిల్లాలలో ఈ యొక్క స్మార్ట్ డిజిటల్ ration కార్డులను పంపిణీ చేయబోతున్నట్లుగా మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించడం జరిగింది. సో మనకు స్మార్ట్ ration కార్డులో ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి ఏదైనా తప్పులు ఉంటే కనుక కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్, మీ అడ్రస్, పేరు, ఇంటి పేరు, అలాగే మీ యొక్క జెండరు, మీ యొక్క రిలేషను, వీటిల్లో ఏవైనా కానీ తప్పులు వస్తే కనుక మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీకు అప్లికేషన్ ఫీజు ఇరవై నాలుగు రూపాయలు ఉంటుంది. ration కార్డులో ఏ చేంజెస్ చేసుకోవాలన్నా కానీ మీ ration కార్డులో ఉన్నటువంటి అందరి ఆధార్ కార్డ్ జెరాక్స్లు అయితే తీసుకొని వెళ్ళి చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సెప్టెంబర్ నెలలో మనకు మరో పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఆ పథకం వాహనమిత్ర పథకం అండి. సో మనకు ఈ యొక్క వాహనమిత్ర పథకానికి సంబంధించి ఆటో, ట్యాక్సీ, కార్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి పదిహేను వేల రూపాయలు జమ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గతంలో వైఎస్ఆర్ వాహనమిత్ర పథకానికి సంబంధించి ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వారందరినీ కూడా పరిగణలోకి అయితే తీసుకుంటున్నారు. వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక సెప్టెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖులలో అయితే మీ యొక్క దరఖాస్తులు అనేది తీసుకుంటున్నారు. సో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తారీఖుల్లో గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు ఇరవై రెండో తారీఖు వరకు అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారు. వెరిఫికేషన్ తర్వాత ఇరవై నాలుగో తారీఖున అర్హుల జాబితా కూడా విడుదల చేస్తామని డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. సో మీరు ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే మీరు ఇరవై నాలుగో తారీఖున అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే కనుక మీ యొక్క ration కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నంబరు, మీ బండి యొక్క ఆర్సీ, మీ యొక్క లైసెన్స్ అయితే కావాల్సి ఉంటుంది. ఇవన్నీ తీసుకొని వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు.
సో దరఖాస్తు చేసుకున్న తర్వాత అక్టోబర్ ఒకటో తారీఖున దసరా పండుగ కానుకగా వాహనమిత్ర పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అర్హులైన ప్రతి ఒక్కరి ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే మనకు మరో పథకం కూడా అమలు కాబోతుందండి. ఏ పథకం అంటే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలను కల్పించడం కోసం మొదలుపెట్టిన సర్వేనే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అండి. ఈ యొక్క work from work from home సర్వేలో సెల్ఫ్ రిజిస్ట్రేషన్ గడువు అనేది పెంచారు. మనకైతే సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు ఈ గడువు ఉండేది. అయితే మరో ఐదు రోజుల పాటు పొడిగించి సెప్టెంబర్ ఇరవై వరకు గడువు అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కౌజులం సర్వే కూడా మనకు సెప్టెంబర్ ఇరవై వరకు ఇచ్చారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది. సో ఎవరైనా కనుక రిజిస్ట్రేషన్ చేసుకోలేదు అన్న వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా మీరు సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అన్న చేసుకోవచ్చు, లేదా గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే అక్కడైనా రిజిస్ట్రేషన్ చేస్తారు. అలాగే డాక్యుమెంట్స్ కూడా మీరు మీరు డాక్యుమెంట్స్ కూడా ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదు మీ డాక్యుమెంట్స్ అనేది అంటే కనుక మీ డాక్యుమెంట్స్ కూడా మీరు వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. మీరు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేస్తారు. సో మనకైతే మరో ఐదు రోజులు గడువిచ్చారు. ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే కనుక తప్పకుండా వెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోండి. అలాగే మనకు సెప్టెంబర్ నెలలో మరో పథకం అయితే అమలు కాబోతుందండి. ఆ పథకం తల్లికి వందనం పథకం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి గతంలో అయితే ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. చెప్పిన విధంగానే అమలు చేశారు. ఇప్పటి వరకు తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. జూన్ నెలలో ఒక విడత, జూలై నెలలో రెండో విడత డబ్బులు విడుదల చేశారు. అయితే ఇప్పటికీ కూడా ఇంకా అనర్హులు ఉన్నారు, పెండింగ్ అమౌంట్స్ ఉన్నాయని ఏపీ ప్రభుత్వం వారు గమనించి మంత్రి నారా లోకేష్ గారు అయితే మనకు కొన్ని రోజుల క్రితం మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ఫైల్ మీద అయితే సైన్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంకా విద్యార్థులకు పెండింగ్ అమౌంట్ రాలేదో వారందరి ఖాతాల్లో డబ్బులు చేయబ జమ చేయబడుతుంది అని చెప్పడం జరిగింది. ఎవరైతే విద్యార్థుల యొక్క తల్లులు ఈకేవైసీ వేయలేదో, ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదో, బ్యాంకు ఖాతాల్లో తప్పుగా జమ అయ్యాయో వాళ్ళందరికీ కూడా కరెక్షన్ చేసి వెరిఫికేషన్ చేసి పదిహేనో తారీఖు వరకు పదిహేనో తారీఖు లోపల ఈ వెరిఫికేషన్స్ అన్నీ కంప్లీట్ చేయండి, ఏవి కూడా పెండింగ్లో ఉండకూడదు. కంప్లీట్ చేసిన తర్వాత వారి ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేయబడతాయని ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అయితే వారికి ఖాతాల్లో త్వరలోనే డబ్బులు జమ అవుతాయి. సో మనకు ఈ నెలాఖరు వరకు అయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులుగా ఉన్నారో వారికి డబ్బులు జమ కాలేదో వారి ఖాతాల్లో నేరుగా అయితే డబ్బులు జమ చేయడానికి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు కూడా దీనిపైన అయితే డబ్బులు ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఎవరికైతే పెండింగ్ అమౌంట్స్ ఉన్నాయో వారందరికీ కూడా డబ్బులు జమ అయిపోతాయి. సో మనకు సెప్టెంబర్ నెలలో మరో పథకం కూడా అమలు కాబోతుందండి, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి.
మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు సంబంధించి వెరిఫికేషన్స్ అనేది జరుగుతున్నాయి. గతంలో ఆగస్ట్ నెలలో అయితే చాలామందికి ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది వరకు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మీరు పెన్షన్ తీసుకోవడానికి అనర్హులు, మీకు పెన్షన్ రాదు అని వాళ్ళైతే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరికైతే అనర్హులు అని పెన్షన్లు తీసేస్తున్నారో వారందరూ కూడా మళ్ళీ అప్పీల్ చేసుకున్నారు. అప్పీల్ చేసుకున్న వాళ్ళకి మళ్ళీ రీఅసెస్మెంట్ చేస్తాము అని ఏపీ ప్రభుత్వం వారు చెప్పారు. సో మనకు పదిహేను రోజులు గడిచిపోయిందండి. పదిహేను రోజులు గడిచినా కానీ ఇంకా రీఅసెస్మెంట్ గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. రీఅసెస్మెంట్లకి ముందుగానే నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ డేట్కి వెళ్ళాలి, ఏ సమయానికి వెళ్ళాలని రీఅసెస్మెంట్ రీఅసెస్మెంట్కి సంబంధించి మనకు అప్లికేషన్ మనకు నోటీస్ అయితే ఇస్తారు. ఆ నోటీస్ తీసుకున్న తర్వాత మనం వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ ఎలాంటి అసెస్మెంట్లు వెరిఫికేషన్లు జరగటం లేదు. సో మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే కొత్తగా ఒక టీంని అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. ఆ టీంని ఏర్పాటు చేసి అయితే ఎవరైతే లబ్ధిదారులు వచ్చి వెరిఫికేషన్కి వస్తారో రీఅసెస్మెంట్ సమయంలో అయితే వీడియో రూపంలో రికార్డ్ చేయడం జరుగుతుంది అని ఒక అప్డేట్ అయితే వచ్చింది. గతంలో మనకు ఈ రికార్డింగ్ లేని కారణంగా మేము చాలామందికి అవకతవకలు జరిగినట్లుగా ప్రభుత్వం గుర్తించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈసారి రీవెరిఫికేషన్ అనేది క్లియర్గా జరుగుతుంది, కరెక్ట్గా జరుగుతుంది అని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదిహేను రోజుల లోపల కానీ వెరిఫికేషన్ చేస్తే ఎవరైతే అర్హులైతే వాళ్ళకి పెన్షన్స్ ఇస్తారు, అనర్హులైతే పెన్షన్ తొలగించబడతాయి. అలాగే ఈ పదిహేను రోజుల లోపల చేయకపోతే కనుక అక్టోబర్ నెలలో యథావిధిగా మనకు పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఈ రోజు నుంచి మనకు అమలయ్యే పథకాలు ఇవేనండి. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.